రాయలసీమ నాలుగు జిల్లాల రాజకీయం ఓ ఎత్తైతే కోస్తాలో తూర్పుగోదావరి జిల్లా రాజకీయం తీరే వేరు. మెజార్టీ మంత్రి పదవులు కూడా దక్కించుకునేది ఈ జిల్లా నాయకులే. సీట్లు ఎక్కువే, సీట్లకు తగ్గ పదవులు ఎక్కువే అనేది వారి వాదన. అయితే జిల్లాలో సీనియర్ నాయకుడు మంత్రి యనమల, ఆయన తరువాత రావులపాలెం నుంచి పెద్దాపురం వరకు వెళ్లి చివరకు హోమ్ మినిస్టర్ అయ్యారు చినరాజప్ప. ఇక బుచ్చయ్య చౌదరి సీనియర్ అనే మాటే ఆయనకు ఎమ్మెల్యే పదవి దాకా తీసుకెళ్లి ఆపేశారు చంద్రబాబు. అయితే రెండు సార్లు టీడీపీలో మోసపోయిన నాయకుడు ఎవరు అంటే జగ్గంపేట ఎమ్మెల్యే Jyothula Nehru. ఆయనకు రెండు సార్లు మంత్రి పదవి రాకుండా జిల్లాలో అడ్డుకొని తన పంతం నెగ్గించుకున్నారు యనమల అంటారు నాయకులు. పీఏసీ చైర్మన్ గా ఉండి పార్టీ మారి ఎమ్మెల్యేగానే ఉండిపోయారు Jyothula Nehru. అయితే యనమల వర్గం జ్యోతుల వర్గం ఎప్పుడూ ఎడమొఖం పెడముఖంగానే ఉంటాయి. జిల్లాలో అనేక సభలు సమావేశాల్లో ఇది నిదర్శనంగా కనిపించింది మనకు. అయితే ఇప్పుడు యనమల జ్యోతుల వర్గం మధ్య అన్నవరం సత్యదేవుని ఈవో పంచాయతీ ముదిరింది. ఇక్కడ ఈవోని బదిలీ చేసి చాలా కాలమైంది. ఇక్కడికి తమ వర్గం వారిని తీసుకురావాలంటే తమ వర్గం వారిని తీసుకురావాలనే పంతంతో ఇద్దరు నాయకులు ఉన్నారు. దీనికి సంబంధించి నోట్ల కట్టలు కరకట్ట వరకు వచ్చాయనే ఆరోపణలు కూడా జిల్లాలో జోరుగా వినిపిస్తున్నాయి. అయితే దీనిపై జ్యోతుల తన పంతం నెగ్గించుకునేలా కనిపిస్తున్నారు. లోకేష్ కి యనమల మధ్య వైరం జ్యోతులకు ప్లస్ అవుతోంది అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. లోకేష్ కూడా జ్యోతుల మాటకే విలువిస్తున్నారనే మాటలు కూడా కోస్తాలో కోడే కూస్తోంది. తాజాగా తన కుమారుడు జడ్పీ చైర్మన్ పీఠం విషయంలో నామన రాంబాబును పక్కన పెట్టి తాత్కాలికంగా నుంచి పర్మనెంట్ అయ్యేలా విజయం సాధించారు జ్యోతుల. దీంతో నేరుగా లోకేష్ కి చెప్పకుండా ముఖ్యమంత్రికి ఇంత సీనియర్ అయిన యనమల చెప్పే అవకాశం ఉండదు అనే మాటలు అమరావతి వేదికగా వినిపిస్తున్నాయి. అయితే జిల్లాలో ఫిరాయింపులకే ఎక్కువ విలువిస్తున్నారని అనేక మంది నాయకులు అంటున్నారు. ఎలాగో మంత్రి పదవి రాలేదు, నా పనులు కూడా చేయకుంటే ఇంకెందుకు నేను పార్టీ మారు ఉపయోగం అనే రీతిలో జ్యోతుల తన వాయిస్ ని వినిపిస్తున్నారు కోస్తాలో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.